నమస్కారం అండి. దీక్ష యాప్ మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దీక్ష యాప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత welcome to దీక్ష అని ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత మిమ్మల్ని ఈ విధంగా హాయ్ గెస్ట్ వస్తుంది. అయితే మనం ప్రొఫైల్ మీద క్లిక్ చేసి మీ యొక్క లాగిన్లోకి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ enter email address or mobile number, password అడుగుతుంది. తర్వాత అవి ఎంటర్ చేసిన తర్వాత ఇవి రెండు ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అవ్వండి. ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియకపోయినట్లయితే మీరు ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ మీద కూడా క్లిక్ చేయొచ్చు. ఓకే, లేదంటే ఆల్రెడీ మీ ఫోన్లో ఉన్న మెయిల్ ద్వారా గతంలో లాగిన్ అయ్యి ఉంటే మీరు చక్కగా ఇక్కడ సైన్ ఇన్ విత్ గూగుల్ అనే ఆప్షను వాడుకొని డైరెక్ట్గా దీక్షలో లాగిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. సరే, ఇప్పుడు నేను ఆల్రెడీ గతంలో ఉంది కాబట్టి నేను సైన్ ఇన్ అవుతున్నాను. ఫోన్లో గతంలో ఏ మెయిల్ అయితే అయితే ఈ దీక్ష యాప్కి ఉంచుకున్నారో ఆ మెయిల్ తోటి లాగిన్ అవ్వండి. ఇక్కడ హాయ్ అని మీ పేరు చూపించడం జరుగుతుంది. మనము ఈరోజు ఈ యొక్క విద్యా ప్రవేశానికి సంబంధించి ప్రాజెక్ట్ను సబ్మిట్ చేసే దానికి కొద్దిమంది ప్రధానోపాధ్యాయులకి ఈ ప్రాజెక్టులో ఈ విద్యా ప్రవేశం ప్రాజెక్ట్ అనేది కనపడటం లేదు. అది ఎందువలన కనపడటం లేదంటే ఈ వీడియోలో నేను మీకు వివరించడం జరుగుతుంది. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఇక్కడ విద్యా అమృత్ మహోత్సవ్ గతంలో చేసిన వ్యాంప్ సినాప్సిస్ మాత్రం కనపడుతుంది. ఇక్కడ మీకు ఈ విద్యా ప్రవేశం అనేది మీకు ఇక్కడ కనపడటం లేదు. ఎక్కడ విద్యా ప్రవేశానికి సంబంధించిన ప్రాజెక్ట్ అనేది కనపడటం లేదు. అయితే మీరు ఇప్పుడు ఏం చేయాలంటే అలా కనపడినప్పుడు మీరు ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇక్కడ రోల్ ఉంది, రోలు టీచర్ని మీరు చేంజ్ చేయాలి. అంటే ఇది టీచరుకి సంబంధించింది కాదు కాబట్టి అందుకని మీకు ఆ యొక్క విద్యా ప్రవేశం ప్రాజెక్ట్ అనేది చూపించలేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే రోలు చేంజ్ చేసుకోవాలి. కంటెంట్ ప్రిఫరెన్స్లో ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ టీచర్ అని తీసేసి హెచ్టి అండ్ అఫీషియల్స్ అని సబ్మిట్ చేయండి. స్టేట్ అనేది ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయండి. డిస్టిక్ అనేది మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ సబ్మిట్ చేసుకోండి. అట్లానే సబ్జెక్ట్ రోల్ అని వచ్చేది హెడ్ మాస్టర్ కింద చేసుకోండి. అదే కాంప్లెక్స్ హెచ్ఎం అయితే కాంప్లెక్స్ హెచ్ఎమ్, మండల్ ఎడ్యుకేషన్ ఎంఈఓ అయితే, డిప్యూటీ ఈఓ అయితే, వీరందరికీ ఏ డెసిగ్నేషన్ అయితే అది మీరు ఇక్కడ పెట్టుకొని సబ్మిట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ బ్లాక్ అనేది మీ ఇష్టం అండి, ఇవన్నీ మ్యాండేటరీ కాదు. ఇక్కడ బ్లాక్ పెట్టుకున్నా ఒకటే, పెట్టుకోకపోయినా ఒకటే. ఎందుకంటే అక్కడ స్టార్ మార్కులు అనేది లేవు బ్లాకు క్లస్టర్ వాటికి. క్లస్టర్ కూడా మీకు అవసరమైతే పెట్టుకోవచ్చు, మీ స్కూల్ పేరు కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇలా సబ్మిట్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మనకి ప్రొఫైల్ అప్డేట్ చేసాము. ఈ ప్రొఫైల్ అప్డేట్ చేసిన తర్వాత మన రోల్ అనేది మార్చాము. ఓకే, రోల్ అనేది మార్చిన తర్వాత మీరు ఇక్కడ హోమ్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ ఇప్పుడు ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయాలి. ఈ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయండి. చేసినప్పుడు మీకు ఇప్పుడు మీరు గమనించుంటారు, విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ వన్, విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు అనేది మీకు ఇప్పుడు చూపించడం జరిగింది. కాబట్టి ఇది హెచ్ఎంలకు మాత్రమే ఉంది కాబట్టి మీకు ఈ విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు వన్, విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు టూ సంబంధించి రెండు ప్రాజెక్టుల్లో రెండు పార్ట్లు చేయాల్సింది. కాబట్టి మీకు ఈ ప్రాజెక్ట్ అనేది హెడ్ మాస్టర్కి మాత్రమే అసైన్ చేశారు కాబట్టి ఆ రోల్ అనేది మీరు మార్చుకోవాలి. తర్వాత మీ ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకోవచ్చు. మరొకసారి మీకు సూచనగా చెబుతున్నాను, ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ఈ ప్రొఫైల్లో మీ రోలు మీ రోల్ అనేది టీచర్గా ఉంటే ఈ ప్రాజెక్ట్ అనేది మీకు చూపించదు. ఎప్పుడైతే మీరు హెడ్ టీచర్ అండ్ అఫీషియల్స్ అని, ఎంయూ అని, లేకపోతే ఇంకా వేరే అదర్ డెసిగ్నేషన్స్ పెట్టినప్పుడు మాత్రమే మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. టీచర్కి మాత్రం ఆ ప్రాజెక్టు విద్యా ప్రవేశం ప్రాజెక్ట్ అనేది చూపించడం జరుగుతుంది. దయచేసి మీరు ఇక్కడ ఎడిట్ మీద క్లిక్ చేసి, ఈ ఎడిట్ మీద క్లిక్ చేసి మీ ప్రిఫరెన్షియల్ కంటెంట్ ప్రిఫరెన్స్ అనేది అక్కడ మార్చుకున్న తర్వాత మాత్రమే మీకు ఆ ప్రాజెక్ట్ అనేది చూపించడం జరుగుతుంది. Okay, thank you, thank you very much. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, thank you very much.